Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో bakery స్టైల్లో egg puff చూపిస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బేకరీలో కన్నా కూడా ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఒక వెల్ వెడల్పాటి ప్లేట్ తీసుకోండి. తీసుకుని అందులోకి ఒక రెండు కప్పుల వరకు మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే bakery స్టైల్లో చూపిస్తున్నాను కాబట్టి అందుకని మైదా పిండి వేసుకున్నాను. వేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కలుపుకున్నారనుకోండి స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకని అంటే పూరి పిండి ఎలాగైతే కలుపుకుంటామో సెమీ సాఫ్ట్గా ఆ విధంగా కలుపుకోవాలి. అప్పుడే స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైనుంచి కూడా కొద్దిగా ఆయిల్ని వేసుకొని కలుపుకోండి. సో పిండి కన్సిస్టెన్సీని ఈ విధంగా గట్టిగా ఉండాలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఈ పిండి మా నానేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. నేనైతే ఒక నాలుగు గుడ్లు ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక రెండు కప్పుల వరకు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన పచ్చిమిర్చి ఒక రెండు, ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి చిటికెడంత సాల్ట్ కూడా వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలను మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనికి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలని కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఉల్లిపాయలని మూత తీసేసి ఫ్రై చేసుకోకూడదండి. ఉల్లిపాయలు అనేవి గట్టిగా అయిపోతాయి. ఇలా మూత పెట్టుకుని ఫ్రై చేసుకున్నారనుకోండి సాఫ్ట్గా వస్తాయి. సో ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిని ఈ విధంగా దంచుకుని వేసుకోండి. ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. వేసుకుని ఈ ఉల్లిపాయ సారీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికేడంత పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ కారం, ఆ తర్వాత ఒక చిటికేడంత గరం మసాలా వేసుకోండి. గరం మసాలా మరీ ఎక్కువ వేసుకోకూడదండి, డామినేట్ అయిపోతుంది. ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక గ్రేవీ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు చూడండి, ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక మూడు స్పూన్ల వరకు మైదా పిండి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని, అంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చే విధంగా ఆయిల్ని వేసేసుకొని కలుపుకోండి. ఆయిల్ అనేది ఇంతే అవసరం అన్ని అవసరం లేదు. సో ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ ఉండేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి.
ఆ తర్వాత ఇప్పుడు చూడండి, పిండి అనేది బాగా నానిపోయింది కదా, మరోసారి బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా కొంచెం గట్టిగా ఉందనుకోండి, మనం ఒత్తేటప్పుడు ఎక్కడ కూడా అంటే అతుక్కోకుండా ఉంటుందండి. సో ఈ విధంగా ఇప్పుడు మనకి ఎన్ని కావాలో దాన్ని బట్టి చపాతీ పిండి ముద్దలాగా తీసేసుకుని డివైడ్ చేసుకుని బాల్స్ లాగా రెడీ చేసేసుకోండి. నాకైతే ఒక ఏడు బాల్స్ వచ్చాయండి. సో ఇప్పుడు పొడి పిండిలో డిప్ చేసేసుకుని వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. ఎందుకంటే మనం లేయర్స్ మీద లేయర్స్ సెవెన్ లేయర్స్ వేస్తాం కాబట్టి ఫ్రై అయ్యేది అనేది ఈజీగా ఫ్రై అయిపోతుందండి, ఎక్కడ కూడా పచ్చిదనం లేకుండా. సో ఈ విధంగా వన్ బై వన్ మనం సెవెన్ షీట్స్ తీసుకున్నాం కదా, సెవెన్ షీట్స్ వచ్చే విధంగా అన్నిటిని కూడా పల్చగా ఒత్తుకోవాలి. సో పిండి అనేది ఈ విధంగా గట్టిగా ఉందనుకోండి, ఇలా ఒత్తేటప్పుడు ఎక్కడ కూడా అతుక్కోకుండా వస్తుంది చూడండి. సో ఈ విధంగా అన్నిటిని కూడా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క షీట్ పెట్టుకుని దాని మీద ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మైదా పిండి క్రీమ్, దాన్ని ఇలా చేత్తోనే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పైన ఇంకొక పొరని యాడ్ చేసుకోవాలి. సో ఇదే విధంగా మనం ఏడు పొరలు చేసుకున్నాం కదా, ఒకదాని మీద ఒకటి ఇదే ప్రాసెస్లో ఇలా క్రీమ్ని అప్లై చేసేసుకుంటూ ఇంకొక షీట్ వేసుకుంటూ రెడీ చేసుకోవాలి. సో ఈ విధంగా సెవెన్ లేయర్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మా ఎక్స్ట్రా పిండి ఉంది కదా, ఇలా ఎక్స్ట్రా పిండి అంతా కూడా ఇలా కట్ చేసేసుకోండి. ఇలా స్క్వేర్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ పిండి అంతా కూడా తీసేసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు మనకు ఎన్ని puffs కావాలో దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. నాకైతే ఒక ఎనిమిది షీట్లు కావాలండి, దాన్ని బట్టి ఇలా కొంచెం మార్కింగ్ చేసి కట్ చేసుకోండి, అన్నీ కూడా ఈవెన్గా వస్తాయి. సో ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షీట్స్ అన్నిటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా పొడిపిండి వేసేసుకుని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా స్క్వేర్ షేప్ వచ్చే విధంగా ఒత్తుకోవాలి. మరీ ప్రెజర్ పెట్టి ఒత్తుకోకూడదండి, ఎందుకంటే ఆ లేయర్స్ అనేవి ఒకదాని మీద ఒకటి అతుక్కొని పోతాయి. అందుకని లైట్గా ప్రెజర్ ఇస్తూ ఒత్తుకోవాలి. సో ఈ విధంగా ఇంత వెడల్పు ఒత్తుకుంటే సరిపోతుంది, మరీ పల్చగా ఒత్తుకున్నా బాగుండదండి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం వెడల్పుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ని కరెక్ట్ మధ్యలో కట్ చేసేసుకుని అన్నిటిని కూడా పక్కన పెట్టేసుకోండి. సో ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, స్టఫింగ్ ఉంది కదా, ఈ స్టఫింగ్ని ఈ షీట్ మీదకి ఒక రెండు స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు మధ్యలో ఎగ్ పీస్ని పెట్టుకోండి. ఇలా పీస్ పెట్టుకుని ఎగ్ ముక్కని పెట్టుకున్న తర్వాత ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా మైదా క్రీమ్ని, ఆ క్రీమ్ని ఇలా అంచులకి అప్లై చేసుకోవాలి.
ఎందుకంటే ఇది కరెక్ట్గా ఎక్కడ ఊడకుండా స్టిక్ ఆన్ అయిపోతుంది, స్టఫింగ్ బయటకు రాకుండా. సో ఈ విధంగా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ప్యాకెట్స్ లాగా రెడీ చేసుకోవాలి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా ఒత్తుకోండి. సో ఈ విధంగా బాగా ఒత్తుకున్న తర్వాత ఈ ప్యాకెట్స్ లాగా రెడీ చేసుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగతా ఇంకొక అంటే ఇంకొక వేరే విధంగా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆ స్టఫింగ్ని పెట్టేసుకుని పైన ఎగ్ని కూడా పెట్టుకుని సేమ్ యాజ్ యూజువల్గా ఇలా అప్లై చేసుకోండి క్రీమ్ని. ఇలా అంచులకి అప్లై చేసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు కార్నర్స్ని ఇలా దగ్గరకు తీసేసుకోండి. ఇలా కార్స్ కార్నర్స్ని ఒత్తుకోండి. ఇది ఒక షేప్ లాగా ఉంటుందండి. అంటే ఆ స్టేజ్ అంటే ఇప్పుడు బేకరీలో ఇలాగే ఒత్తుకుంటారు. సో ఈ విధంగా ఈ విధంగా అన్ని షీట్స్ని కూడా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో వన్స్ ఈ విధంగా బాగా హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని కొంచెం ఫ్రీ అయ్యే ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా puffs యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఒక కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా ఒక నాలుగు వరకు వేసుకున్నాను కదా. వేసుకుని మంటని మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో సెవెన్ లేయర్స్ ఉన్నాయి కదా, మంటని హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి పైన కలర్ వచ్చేస్తాయి, లోపల అనేది సరిగ్గా కలర్ రావు. అందుకని ఖచ్చితంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా వన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మరో జాలిగంటలో తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతాయి. సో ఈ విధంగా అంతే. ఈ రెసిపీ నచ్చితే మాత్రం కంపల్సరీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.